Telangana రాష్ట్ర వ్యాప్తంగా MRPS అనేది ఒక్కటే అని చాలామంది అనుకున్నారు, బట్ అది నిజం కాదు. MRPS అనేది రెండు వర్గాలుగా విడిపోయి ఉంది. ఎస్, ఈరోజు Warangal BVR TV news స్టూడియోలో MRPS State Working President ఉన్నటువంటి కేదాసి మోహన్ Madiga గారు మంత్రి ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. యాక్చువల్లీ Madiga కావచ్చు, మాలా కావచ్చు, ఈ రెండు కులాల ఉప కులాల్లో ఎవరికి న్యాయం జరిగింది ఇదే తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి,
ఓకే సార్, నేను పాయింట్కి వస్తున్నా.
చెప్పండి.
MRPS అనగానే గుర్తుకొచ్చే పేరు మందకృష్ణ Madiga గారు.
అవును అవును అవును.
ఎస్, మీది ఆ వర్గం కాదు కదా, మీరు MRPS అనే పేరు ఎందుకు పెట్టుకున్నారు?
ఎస్, ఇప్పుడు అందరం పోరాటం చేసేది కూడా ఎస్సీ వర్గీకరణ కోసమే పోరాటం చేస్తూ ఉన్నాం. MRPS అనేది Madiga రిజర్వేషన్ పోరాట సమితి. ఈ Madiga రిజర్వేషన్ పోరాట సమితి ద్వారానే ప్రతి ఒక్కరం కూడా మా జెండా, మా ఎజెండా ప్రకారం ముందుకు పోతూ ఉన్నాం, వర్గీకరణ కోసం పోరాడుతూ ఉన్నాం. ఇదే పోరాటం క్రమంలో ఈ నెంబర్ 2 ఎందుకు వచ్చింది అని అంటే 2014లో అంటే తెలంగాణ విభజన కంటే ముందు గౌరవ మందకృష్ణ Madiga గారు ఎంఎస్పి పార్టీ, రాజకీయ పార్టీ అనేది స్థాపించిండు. ఆ స్థాపించిన సందర్భంలో ఇక మనం ఇక నుండి ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ఈ ఎంఎస్పి పార్టీ ద్వారానే చేయాలి, కాబట్టి మనం MRPS జెండాను పక్కకు పెడదామని చెప్పేసి ఆ రోజు మందకృష్ణ గారు చెప్పడం వలన దాన్ని మేమంతా విభేదించి, లేదు లేదు మేము MRPS నుండే కొనసాగుతాము, ఎంఎస్పి పార్టీ మనం రాజకీయ పార్టీ పెట్టి విజయం సాధించలేమని చెప్పేసి ఆ రోజు ఎవరమైతే చెప్పామో దానికి అనుకూలంగానే మేము MRPS అని చెప్పేసి మేము బయటకు వచ్చి కూడా మా మేడి పాపయ్య గారి ఆధ్వర్యంలో MRPS రాష్ట్ర అధ్యక్షునిగా ఆయనను నియమించుకొని మేము ఈ 10 సంవత్సరాల కాలం మేము వర్గీకరణ పోరాటంలో ముందుకు సాగుతా ఉన్నాం.
ఓకే, మేడి పాపయ్య గారు మీ స్టేట్ ప్రెసిడెంట్.
అవును,
ఎస్, కానీ మీ మేడి పాపయ్య గారు ఎందుకని ఫోకస్ అవ్వలేకపోతారు?
ఫోకస్ ఎందుకు అవ్వలేదండి? 30 సంవత్సరాలు జాతి ఉద్యమంలో మొదటి నుంచి ఉన్నాడు. 1994 నుండి మేడి పాపయ్య గారు ఉద్యమంలో ఉన్నారు.
రైట్, ఇక్కడ మందకృష్ణ Madiga గారు లెక్కన ఎందుకని ఫోకస్ అవ్వలేకపోయారు?
అందరు అవుతారా?
ఓకే,
ఇప్పుడు మందకృష్ణ గారు లెక్క ఫోకస్ కాలేదంటే అవును అవును
మీ 30 ఇయర్స్ నుంచి వెళ్ళి కులం కోసం కొట్లాడుతూ ఉన్నారంటే మీరు అంటూ ఉన్నారు. 30 సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నారంటే ఆబ్వియస్లీ ఎక్కడో దిక్కున ఫోకస్ అవ్వాలి కదా, మరి చెప్పండి.
100% ఉన్నారు కదా. ఇప్పుడు హైదరాబాద్లో మేడి పాపయ్య గారి పేరు చెప్తే హైదరాబాద్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆయన పేరు చెప్తే తెలియని వాళ్ళు లేరు.
ఓకే, ఇప్పుడు సభ్యత్వం పరంగా చూసుకుంటే మందకృష్ణ Madiga గారి వర్గంలో ఎక్కువ ఉన్నారా, మీ మేడి పాపయ్య గారి వర్గంలో ఎక్కువ మంది ఉన్నారా?
ఇప్పుడు ఆర్గనైజేషన్ పరంగా తీసుకుంటే మేడి పాపయ్య గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామ స్థాయిలో మేము నిర్మాణాలు అనేటివి చేపట్టినాం. గ్రామ స్థాయి నిర్మాణాలు చేపట్టి కార్యక్రమాలు అనేటివి చేస్తూ ఉన్నాం. మేము వర్గీకరణ పోరాటంతో పాటుగా సామాజిక అంశాల పట్ల కూడా, ప్రజల పట్ల కూడా, ప్రజలలో సమాజంలో జరుగుతున్నటువంటి వివిధ సంఘటనల పట్ల కూడా మేము పోరాటాలు చేసిన చరిత్ర మా MRPSకు ఉంది.
ఓకే, ఇక్కడ ఎస్సీ వర్గీకరణ ఇది చాలా పెద్ద ఇష్యూగా కూడా మారింది.
అవును
ఎస్సీ వర్గీకరణ మంచిదే అన్నారు, కానీ ఇష్యూగా మారిందని కొంతమంది అన్నారు.
అవును.
ఇక్కడ మాలకి న్యాయం జరిగిందా, మాదిగకి న్యాయం జరిగిందా?
ఇప్పుడు మాలలకు న్యాయం జరిగిందా, మాదిగకు న్యాయం జరిగిందా అంటే మాకు న్యాయం జరగలేదని చెప్పే కదా మేము ఇన్నేళ్ళు పోరాటం చేసింది. ఇప్పుడు ఒక్కొక్కరు యావత్ జీవితాలను జాతికి అంకితం చేసిండ్రు, బీపీలు షుగర్లు తెచ్చుకొని నడవలేని స్థితిలో ఉన్నారు, పోరాటం చేసిండ్రు, కేసులు అయినాయి, ఎంతో మంది అమరులైన్లు. ఇప్పుడు ఇదంతా దేనికోసం? మేము జాతికి, మేము కులం కోసం, జాతి ప్రజలకు న్యాయం జరగాలి అనేటువంటి ఉద్దేశంతో మేము అన్ని విద్య పట్ల, వైద్యం పట్ల, రిజర్వేషన్ల పట్ల, ఉద్యోగాల పట్ల నష్టపోతున్నామనే కదా ఈ పోరాటం అనేది మొదలుపెట్టింది.
కులం కోసం. అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, Madiga వర్గం ఏమంటా ఉంది, మాలకే న్యాయం జరిగింది, ఇప్పటిదాకా మొత్తం అన్ని రకాలుగా మాల వాళ్ళే సద్వినియోగం చేసుకున్నారని చెప్పేసి అంటా ఉన్నారు.
ఓకే. అవును అవును అవును.
నిజమా?
ఇప్పుడు ఎస్సీ అనేదే తెలుసు, కానీ ఎస్సీలలో 59 కులాలు ఉన్నాయి.
అవును అవును.
ఇప్పుడు Madiga ఉన్నది, Madiga ఉపకులాలు ఉన్నాయి, మాల ఉన్నది, మాలకు సబ్ క్యాస్ట్ ఉపకులాలు ఉన్నాయి అనేది ఎంతమందికి తెలుసండి? చాలా మందికి తెలియదు. అది ఒక అనుభవించే మాకు తప్ప ఇతర ఎవరికి తెలియదు. కాబట్టి రిజర్వేషన్ పరంగా కేటగిరైజేషన్ వైజ్గా తీసుకుంటే ఎస్సీ అనగానే అందులో వాళ్లకు కులాలతో సంబంధం లేదు కదా, విభజించడం అనేది లేదు. కాబట్టి అది ఆ వరుసలో అవి సీట్లు పొందే దగ్గర కావచ్చు, ఉద్యోగాలు పొందే దగ్గర కావచ్చు, మాల అనే వాళ్ళే ముందంజలో ఉంటున్నారు. కాబట్టి మేమేం చెప్పినామంటే జనాభా దామాషా ప్రకారం రాష్ట్రంలో ఫస్ట్ ఉమ్మడి రాష్ట్రం పరంగా తీసుకున్నా, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర పరంగా తీసుకున్నా కూడా మా మాదిగల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ప్రకటించండి అని చెప్పేసి మేము పోరాటం చేసినాం. మీరు ఏదైతే ప్రభుత్వము రిజర్వేషన్ మా శాతం ఇంత అని ఇస్తా ఉందో దాంట్లో మా జనాభా ప్రకారం మాకు రావాలని పెట్టినాం మేము.
రైట్ రైట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాల సంఖ్యాబలం పెద్దదా, Madiga సంఖ్యాబలం పెద్దదా?
Madiga సంఖ్య బలం పెద్దది, 52% ఉంది.
Madiga సంఖ్యాబలం పెద్దదా? కాకపోతే అయ్యా ఓకే, కాకపోతే ఇక్కడ ఫలితాలని అంటే ఫలాల్ని అనుభవించడంలో లాస్ట్లో ఉన్నారా మీరు మాలతో పోలిస్తే?
లాస్ట్లో ఉన్నాం, లాస్ట్లో ఉన్నాం, చాలా వెనుకబడి ఉన్నాం.
ఎందులో లాస్ట్లో ఉన్నారు పొలిటికల్ వైజ్గా?
ఇప్పుడు పొలిటికల్ వైజ్గా వెనుకబడే ఉన్నాం, ఇప్పుడు విద్యల పట్ల వెనుకబడే ఉన్నాం, ఉద్యోగాల పట్ల వెనుకబడే ఉన్నాం, వ్యాపారాల పట్ల వెనుకబడే ఉన్నాం.
ఇంకా సార్, ఇక్కడ వెనుకబడి ఉండడం అనేది మీ యొక్క పర్సనల్ అనుకోవచ్చా?
లేదు లేదు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వెంకట్ గారు, ఇప్పుడు మొదటి నుండి మాల సామాజిక వర్గం వాళ్ళు అభివృద్ధికి, విద్యకు, రాజకీయాల పట్ల ముందంజలో ఉన్నారు. వాళ్ళు ఎందుకున్నారు అంటే ఆనాది నుండి వారు పాలకుల వద్ద పనిచేసిన చరిత్ర వాళ్ళకుంది. అంటే గ్రామ స్థాయిలో అప్పుడు ఉన్నటువంటి పోలీస్ ఏంటిది పటవారి ఆ వ్యవస్థల పరిపాలన చేసే దగ్గర వాళ్ళు అక్కడ ఏంటిది మస్కూరు వ్యవస్థ.
ఓకే.
కొన్ని దగ్గర ఎలా వాళ్ళు అంటారు, కొన్ని దగ్గర మస్కూరి అంటారు. అయితే వాళ్ళు ఆ పరిపాలన దగ్గర ఉండడం వలన ఈ గ్రామ స్థాయిలో ఏ అధికారి వచ్చినా, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ముందు తెలిసేది వారికే, మాలలకే తెలుస్తుంది.
వాళ్ళకి ఓకే, సంఖ్యాబలం తక్కువ ఉన్నప్పటికీ.
మాదిగలు ఎక్కడ ఉంటారంటే సంఖ్యాబలం తక్కువ ఉన్నప్పటికీ దొర దగ్గర ఉన్నారు కదా వాళ్ళు.
ఓహో, ఓకే, రైట్.
వారు ఊర్లో దొర దగ్గర ఉంటారు ఉదయం లేచి. ఈ Madiga వారు ఏం చేస్తారు అంటే కూలి పనిలా, దొర దగ్గర జీతం పనిలా ఉంటారు.
ఇది డిఫరెన్స్.
ఈ కారణంగా ఈ ఊర్లో జరిగే గ్రామ స్థాయిలో జరిగేటివి కానీ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో జరిగేటువంటి ఏ సమాచారం కూడా ఈ Madiga వారికి అంత ఈజీగా అందదన్నమాట.
ఓకే,
ఇట్లా వెనుకబడతనం అనేది మొదలై.
రైట్. ఇప్పుడు MRPS రెండుగా చీలిపోవడాన్ని ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలి?
అయితే చీలిపోవడం అనేది ఇక్కడ కాదు. ఇప్పుడు ఒక తండ్రి బిడ్డలు అన్న ఇద్దరు కొడుకులు పుడితే వేరుపడతారు ఒక ఏజ్ వచ్చిన తర్వాత. అంటే ప్రతి దాంట్లో కూడా కొన్ని వేర్పాటు అనేది ఉంటుంది, భిన్నాభిప్రాయాలు ఉంటాయి, అంతే తప్ప జాతి వర్గీకరణ ఉద్యమంలో మేము అంత ఒకటే.
అవును, భిన్నాభిప్రాయాలు ఉంటాయి. యా, ఓకే,
ఒక వ్యక్తిగా మీ భావాలు నాకు నచ్చకపోవచ్చు, కానీ జాతి పట్ల నాకున్నటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో, నేను దేనికోసం అయితే పోరాటం చేస్తున్నానో దానికి మేమందరం కలిసిపోవాల్సిన అవసరమే ఉంది. ఇది అందరి విజయం.
రైట్. మందకృష్ణ Madiga గారు, మేడి పాపయ్య గారు, వీళ్ళిద్దరూ కలిసి పనిచేసిల్లా?
కలిసి పనిచేసిండ్రు.
కలిసి పనిచేసి 14లో విడిపోయిల్లా?
అవును అవును, 14లో విడిపోయిళ్ళు.
14లో విడిపోయిల్లు. ఎందుకు వీళ్ళిద్దరికి పర్సనల్ ఏమైనా గర్జు ఉందా?
ఘర్షణలు ఏం లేదు. నేను ఇందాక చెప్పాను కదా, ఎంఎస్పి పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం అనేది మేజర్గా విభేదించిన వాళ్ళు బయటికి రావడం జరిగింది.
అంతే, అదేనా?
ఆ సందర్భంలో ఇంతకంటే ముందు వంగపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా ఉండే. మేము బయటకు వచ్చిన తర్వాత కొద్ది కాలం తను కూడా రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసిండు.
ఉండే. ఓకే, మీ MRPS కా?
మా అంటే ఆయన మేమంతా కలిసి చేసిన సందర్భంలో టిఎస్ అని పెట్టినాం, మళ్ళీ MRPS టిఎస్ అని.
ఇప్పుడు ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు కదా. ఇప్పుడు MRPS అనే కానీ ఇప్పుడు మీది అనుకోవాలా, పాపయ్య గారిది అనుకోవాలా, మందకృష్ణ Madiga గారిది అనుకోవాలా?
అయితే అందరిది మాదిగోళ్ళది Madiga రిజర్వేషన్ పోరాట సమితి క్లారిటీగా ఉంది కదా అది.
అంతే. ప్రెసిడెంట్లు ఇద్దరు ఉన్నారు కదా, మందకృష్ణ Madiga గారు, పాపయ్య గారు. ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎవరిది అనుకోవాలి?
ఇప్పుడు మందకృష్ణ Madiga గారు ఫౌండర్, దానికి వ్యవస్థాపక అధ్యక్షులు ఆయన.
ఫౌండర్.
ఇప్పుడు మనము ఏపీలో తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని జగన్ పెట్టుకున్నాడు.
అవును.
దాన్ని ఎట్లా తీసుకుంటాం మనం?
అంటే ఇప్పుడు మనం ఆయనకు నచ్చిన విధంగా ఆయన పెట్టుకున్నాడు,
ముందు వైఎస్ఆర్ అనే ట్యాగ్ లైన్ అతికించింది కదా, మీరు MRPS ముందు కానీ వెనకాల కానీ ఏం లేదు.
పెట్టుకున్నాడు. అయితే మేము ఎందుకు ట్యాగ్ లైన్ తలిగేయలేదంటే, ఇప్పుడు మందకృష్ణ Madiga గారు MRPS ఎంఎస్పి అని యాడ్ చేసిండు.
MRPS ఎంఎస్పి అని యాడ్ చేసిండా?
ఎంఎస్పి ఇప్పుడు ఏ కార్యక్రమం తీసుకున్నా మీరు చూడండి, ఓన్లీ MRPS ద్వారా చేసిన కార్యక్రమాలన్నీ ఉండదు.
ఓకే
MRPS MSP కాబట్టి అది రెండు ఇంక్లూడ్ చేసినప్పుడు మేము ఎంఆర్పిఎస్గానే కొనసాగాలనే ఉద్దేశంతో మేము ఈ విధంగా కంటిన్యూషన్ అవుతా ఉన్నాం.
okay రైట్. యా, ప్రజలకు ఒక విషయం అయితే అర్థమైంది, MRPS అంటే భారతీయ జనతా పార్టీకి సపోర్ట్గా నిలుస్తూ ఉంది.
ఓకే,
మీరేమంటారు? మీరు కూడా అంతేనా?
ఇప్పుడు మందకృష్ణ Madiga గారు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చిండ్రు మొన్నటిసారి ఎంపీ ఎలక్షన్స్లో 2024 ఎంపీ ఎలక్షన్స్లో 24 ఇచ్చిండ్రు.
అవును, ఎంపీ ఎలక్షన్స్. అవును, 25, 24.
మేమేం చేసినాం, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినాం.
అవును, మీరు కాంగ్రెస్ పాపయ్య గారి వర్గము
మేము మా మేడి పాపయ్య గారి వర్గం నుండి మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినాం.
కాంగ్రెస్కి.
మాకు అక్కడ కూడా రాజకీయంగా ఎంపీ సీట్లలో మాకు నష్టం జరిగింది.
అవునా?
ఆ నష్టాన్ని కూడా ఇప్పుడు 3 ఎంపీ సీట్లు ఉన్నాయి ఎస్సీలై, 3 కూడా 2 మాలలకు పోయినాయి, ఒకటి మా Madiga ఉపకులానికి వచ్చింది.
ఓకే, ఉపకులానికి వచ్చింది.
అక్కడ మల్లు రవి, అక్కడ వివేక్ కొడుకు వెంకటేష్, ఇక్కడ కడియం కావ్య.
అవును,
అంటే మాదిగలకు ఎక్కడ రాలే.
Madiga ఉపకులం అంటే ఇక మీది అన్నట్టుగా.
కానీ అప్పుడు మాకు వర్గీకరణ జరగలే కదా మాదన్నంటే కానీ అనుకుంటే.
అవును.
ఇప్పుడు మేజర్గా ఉన్న కులానికే ఇవ్వకపోతుంది, వర్గీకరణ జరిగితేనేమో నిజంగానే ఎవరికి వాళ్ళకు వచ్చిందిలే అనుకుంటాం. మేము Madiga, మాకు లేదు.
ఓకే, మీరు సపోర్ట్ చేసిళ్ళు రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేసిళ్ళు. ఓకే, కాంగ్రెస్లో సపోర్ట్ చేసిళ్ళు మీరు తెలంగాణ రాష్ట్రానికి.
ఓకే,
ఏం మీరు డిమాండ్స్, మీ డిమాండ్స్ ఏం పెట్టిళ్ళు రేవంత్ రెడ్డి గారి ముందు?
అయితే ఓకే ఓకే, మేము డిమాండ్స్ ఏం పెట్టలేదు అని.
మీరు పెట్టిన డిమాండ్స్ ఏంటి? ఏం పెట్టలే, ఆలోచిస్తా ఉన్నారు, చెప్పకనా?
ఓకే ఓకే, లేదు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అంటే, రేవంత్ రెడ్డి గారిని మేము కలిసినప్పుడు మీకు సీట్ల ధర, ఎంపీ సీట్ల దగ్గర మీకు కొద్ది నష్టం జరిగింది, అది పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల జరిగింది, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకండి, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మీ వెన్నంటి ఉంటుంది. అయితే కాంగ్రెస్ పార్టీ డిసెంబరు 2023 డిసెంబరు 7న ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత
ఫామ్ డిసెంబర్ 9,
డిసెంబర్ 7 అయింది, 7 అవుతుంది.
ప్రమాణ స్వీకారం 9.
అయితే ఫిబ్రవరిలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో వాదనలు వినిపించడానికి సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా గారిని నియమించి ఆ కేసును ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మా పట్ల వాదించడానికి ఇక్కడ నుండి Madiga ఎమ్మెల్యేలను ఆ బృందం ఎవరైతున్నారో వారిని ఢిల్లీకి పంపించి సిద్ధార్థ లూథ్రా గారికి ఒక గంటకు 20 లక్షల రూపాయలు ఫీజు కేటాయించి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు సుప్రీంకోర్టు 6-1తోని మాకు వర్గీకరణ ABCD వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు చేసింది. అక్కడ
ఓకే,
మేము ఆ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టులో వాదించినటువంటి సిద్ధార్థ లూథ్రా గారిని కూడా కలిసి మేము మా పట్ల మా రాష్ట్రం మా మేడి పాపయ్య గారి తరఫున ఆయన కృతజ్ఞతలు కూడా తెలిపినాం ఢిల్లీలో.
రైట్ రైట్. ఇప్పుడు మీ ఉద్దేశాలు ఏంటి యాక్చువల్లీ? మీ సిద్ధాంతాలు, మీ ఉద్దేశాలు యాక్చువల్లీ ఏంటి? మీ మేడి పాపయ్య గారి వర్గం గురించే మనం మాట్లాడదాం, చెప్పండి.
ఇప్పుడు ఓకే రైట్. ఇప్పుడు సిద్ధాంతాలు అంటే ఇప్పటి వరకు కూడా ఈ 30 ఏళ్ళ పోరాటంలో మేము వర్గీకరణ కోసమే పోరాటం చేయడం జరిగింది. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం దానికి మాదిగల పట్ల కట్టుబడి ఉంది, వర్గీకరణ జరిగింది. మరి దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువడగానే ఆగస్టు 1వ తారీఖు అసెంబ్లీ సాక్షిగా మమ్మల్ని పిలిచి రేవంత్ రెడ్డి మాతో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, మేము ఆయన కృతజ్ఞతలు తెలిపినాం. ఆయన అసెంబ్లీలో ప్రకటించిన ప్రకారంగానే ఈరోజు వర్గీకరణ అనేది జరిగింది. మేము ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
యా, ఎస్సీ వర్గీకరణ కొంతమంది మాదిగలకు అసంతృప్తిని కలిగజేసింది అనేది కొంత వాదన
లేదు, అలాంటిది ఏం లేదు, లేదు లేదు.
లేదా?
ఖచ్చితంగా మాదిగలకు న్యాయమే జరిగింది.
అంతేనా? మాలకు అన్యాయం జరిగిందా?
100%. అన్యాయం ఎట్లా జరుగుతుందండి? నీ జనాభా ప్రకారం నీకు ఇచ్చాను, నా జనాభా ప్రకారం నాకు ఇచ్చినాక నీకు అన్యాయం ఎట్లా జరుగుతుంది?
చెప్పండి. అంటే అంటే నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నేనేమంటున్నా అంటే, yeah please let me talk, please let me talk.
మేమేమంటున్నా Okay
నేనేమంటున్నా అంటే మాలకు అన్యాయం జరిగిందని చెప్పేసి కొంత టాక్ బయటికి వచ్చింది. సో యాజ్ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్గా మీరేం చెప్తారు?
అయితే అది తెలియని వాళ్ళు ఇప్పుడు దాన్ని పంచుకునే దాంట్లో తెలియని వాళ్ళు మాట్లాడే మాటలు అది. ఇప్పుడు ఒక అన్నదమ్ములు ఉంటారు, ఒక ఇంట్లో ఒక అన్నకు ఇద్దరు కొడుకులు ఉంటారు, తమ్మునికి ఒక్క కొడుకే ఉంటాడు.
దామాషా ప్రకారం పంచబడి.
ఆస్తి ఎవరికి అందరికి సమానం వస్తుందా? ఒక్క కొడుకు ఉన్నోనికి ఎక్కువ వస్తుంది, ఇద్దరు కొడుకులు ఉన్నోనికి తక్కువ వస్తుంది.
ఓకే, అవును అవును.
అయితే మేమేమంటాం ఇక్కడ జనాభా తామాషా ప్రకారం అన్నట్టు మా జనాభాకు ప్రకారం మాకు ఇప్పుడు 9% కానీ ప్రకటించిండ్రు. అదే విషయాన్ని దాన్ని ఇప్పుడు 9.75 మాకు కేటాయించిండ్రు. దాంట్లో మా జనాభా ప్రకారం మాకే వస్తాయి అవి, నీ జనాభా ప్రకారం నీకు వస్తాయి.
ఓకే,
నీకు అన్యాయం ఎట్లా జరిగింది, నష్టం ఎక్కడ జరుగుతుంది చెప్పండి వెంకట్ గారు.
యా, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేనేం అనట్లేదు, మీరు నా మీద పెడతాను, నేను అనట్లేదు. కొంతమంది మాల వర్గము.
అది అవగాహన లేక ఇన్ని రోజులు తిన్నాం, ఇంకా సరిపోదా?
Yeah okay okay
ఇప్పుడు జరిగే కాడికి జరిగింది న్యాయంగానే, న్యాయపరమైన సమస్యలు లేకుండా మన హైకోర్టు జడ్జి షమీమ్ అఖ్తర్ గారిని ఏకసభ్య కమిషన్ వేసి ఆయన వేల వినతులను పరిశీలించి అవన్నీ తీసుకొని ఇది న్యాయమైనదే అని చెప్పేసి ఆయన తీర్పునివ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ ఆధారంగానే ఇలా వర్గీకరణ చేసి మళ్ళీ ఎలాంటి న్యాయపరమైన సమస్యలు తలెత్తకుండా చూసుకున్నారు.
right. MRPS Mandakrishna Madiga గారిది, అలాగే మీ మేడి పాపయ్య గారిది.
ఓకే, ఎస్,
రైట్. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి.
ఓకే,
రైట్. ఇప్పుడు మందకృష్ణ Madiga గారి వర్గం ఏం చేస్తుంది? బీజేపీ వర్గాన్ని సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
ఓకే, సో మీ వర్గం ఏం చేస్తుంది? అంటే మరలా కాంగ్రెస్కేనా?
అంటే ఇప్పుడు మళ్ళీ మేము రాష్ట్ర కమిటీ నుండి మేము ఆ నిర్ణయం తీసుకోవాలి కదా, రాలే.
ఇంకా నిర్ణయం రాలే.
ఇప్పుడు మేము అక్కడి వరకు చేసినాం, అయిపోయింది.
అంటే మీరు కాంగ్రెస్తో లేరా?
ఇప్పుడు కాంగ్రెస్ మద్దతు ఇచ్చినాం, అప్పుడు అయిపోయింది.
ఈ ప్రజెంట్ ఉన్నారా లేరా?
వర్గీకరణ ఇచ్చినాం, మళ్ళీ స్వాగతించినాం.
ప్రజెంట్ కాంగ్రెస్తో ఉన్నారా లేరా?
కాంగ్రెస్తో మేము ఎట్లుంటాం వెంకట గారు?
లేరా?
లేము.
ఓకే
ఒకవేళ మళ్ళీ మమ్మల్ని చర్చలకు పిలిస్తే అప్పుడు మాకేమన్నా సీట్లు స్థానికంగా మాకు ఏమన్నా కలిగించితే, అంటే మా వర్గం ద్వారానే, మా MRPS సంస్థ ద్వారా అక్కడ ఉన్నటువంటి నాయకులకు స్థానిక సంస్థలలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, వీటిలలో మా ఊళ్ళకు మేము సూచించిన వారికి అవకాశం ఇచ్చినట్లయితే అప్పుడు మేము మద్దతు ఇస్తాం మళ్ళీ.
ఓకే. సో ఇప్పుడు మీరు ఏమైనా మైండ్ సెట్లో ఉన్నారా? మీరు ఏమైనా sarpanch are ZPTC whatever
మేము ఇప్పుడు అంటే అలాంటి ఆలోచన ఏం లేదు, లేదు
లేదా? పోనీ గతంలో ఏమైనా బరిలో దిగిల్లా?
లేదు లేదు, దిగలేదు దిగలేదు.
సర్పంచ్ ఏం దిగలే? యాక్చువల్లీ మీరు ఎక్కడ సార్? మీ ఊరు పేరు?
మా గ్రామం వచ్చి బొడ్డు చింతలపల్లి విలేజ్, మండల్ గీసుకొండ, జిల్లా Warangal.
మండల్? ఓకే.
ఒకవేళ మా మండలంలో 1994లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ప్రాదేశిక ఎలక్షన్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి. అప్పుడు ఎస్సీ జెడ్పీటీసీ ఎస్సీ ఉండే మాకు. ఇప్పుడు 30 సంవత్సరాలు గడిచిపోయింది. ఒకవేళ రిజర్వేషన్ కనుక అనుకూలించితే జెడ్పీటీసీగా పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఉన్నారా? అంటే కాంగ్రెస్ పార్టీ మీకు సపోర్ట్ చేయాలి అయితే.
100% కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయాలి. మాకు కూడా మా ఆర్గనైజేషన్ ఉన్నది. మేము ప్రజా సమస్యల పట్ల కూడా ఏ సందర్భం మాకు వచ్చిన అవకాశం ఉన్న ప్రతిసారి మేము ఓకే
సార్ ఇక్కడ నా పాయింట్ ఏంటంటే జెడ్పీటీసీగా మీరు బరిలో దిగడం గొప్ప విషయం కాదు. యాక్చువల్లీ ఎవరైనా బరిలో దిగుతారు, ఎస్, కానీ మీరు ప్రజా సేవలో ముందంజలో ఉండాలి.
ఓకే, అవును, ఎస్.
ఇప్పటిదాకా ఏం చేసిళ్ళు?
మేము
మీ గీసుకొండ మండల ప్రజలకు మీరు ఏమైనా చేసిల్లా?
గీసుకొండ మండల ప్రజల కంటే వెంకట్ గారు అంటే మా గ్రామ స్థాయిలో తీసుకుంటే గ్రామంలో ఎక్కువ చేసినాము.
ఏం చేసిళ్ళు?
సామాజికమైనటువంటి అంశాల పట్ల, పేదల పట్ల, గ్రామానికి అనుకూలమైనటువంటి మా గ్రామానికి ఎక్కువ చేసాం.
మీ గ్రామం.
అంటే మండల ప్రజలకు అంటే మేము అందరికీ సుపరిచితులం, ఒక ఉద్యమ నాయకుడిగా ప్రతి ఒక్కరికి సుపరిచితులం.
ఓకే
ఇప్పుడు కూడా మా మండలమే కాదు, జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వారికి ఉన్నటువంటి సమస్యల పట్ల మమ్మల్ని సంప్రదించుతారు. వారికి మేము న్యాయపరంగా ఏదైతే ఉంటుందో అది పోలీస్ పరంగా కావచ్చు, రెవెన్యూ పరంగా కావచ్చు, మా ద్వారా వారి సమస్యలు పరిష్కరించే దాంట్లో మేము ముందున్నాం.
ఓకే, ఉద్యమ నాయకుడు అనే ఒక వర్డ్ మీరు మెన్షన్ చేసిర్రు. ఉద్యమ నాయకుడు అన్నారు మీరు ఇందాక. తెలంగాణ ఉద్యమంలో మీరు ఉన్నారా?
తెలంగాణ ఉద్యమంలో మేము ముందంజలో లేము.
ఓకే,
మేము మా వర్గీకరణ ఉద్యమంలో మేము ఉద్యమ నాయకులం. మేము
యా, ఓకే. మీ అంటే మీ కులం గురించి, ఓన్లీ కులం గురించి.
కులం గురించి ఉద్యమం, కులం గురించి ఉద్యమ నాయకులం. మా మీద కేసులు అయినాయి.
ఇప్పటిదాకా Madiga కి న్యాయం జరిగింది అంటున్నారు. పోనీ రాబోయే రోజుల్లో ఎలాంటి న్యాయం జరిగే అవకాశం ఉంది?
అంతే వెంకట్ గారు, మీరు ఆలోచించట్లేదు. మా రిజర్వేషన్ ఫలాల ప్రకారం మేము ముందుకు పోతాం. ఇవాళ ఇప్పుడు ఇక్కడ వచ్చింది, రేపు పొద్దున ఈ రోజే కీ విడుదలైంది మెయిన్స్ది.
అవును
ఇప్పుడు ఇప్పటి నుండే స్టార్ట్ మాకు పిల్లలకు కేటగిరీ వైజ్గా మాకు పర్సంటేజ్ తీస్తారు, మాకు సీట్లు పెరుగుతాయి కదా, మా పిల్లలకు సీట్లు వస్తాయి కదా, రేపు ఉద్యోగాలు ప్రకటిస్తారు.
అవును, ఉద్యోగాలు వస్తాయి.
ఇప్పటి నుండే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి కదా, మా వాళ్ళే తీసుకుంటారు కదా, వేరే వాళ్ళు తీసుకోరు కదా. ఆ న్యాయం జరుగుతుంది కదా, మా పోరాటం ఫలితం వట్టిగా పోలే కదా భవిష్యత్ తరాలకు.
ఓకే, కానీ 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 దీని credit, all credit goes to only Mandakrishna Madiga అన్నట్టుగా ఒక ప్రచారం, గ్లోబల్ ప్రచారం జరుగుతూ ఉంది.
లేదు లేదు, ఓకే, గ్లోబల్ ప్రచారం జరిగితే దాన్ని మేము కాదను.
కాదనమంటే మీరు ఒప్పుకున్నట్టేనా?
అంటే ఒకటి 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 అంటే ఒకటి ప్రచారం ఒకటి వెంకట్ గారు, నేను ఒకటి చెప్తా వెంకట్ గారు, ప్రచారానికి పనికి సంబంధం లేదు.
Let me talk. కాదనమంటే మీరు
ఒకే వ్యక్తి ద్వారా 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం జరగలేదు. వేల మందిమి లక్షల మందిమి పనిచేసినాం. అలాంటప్పుడు ఒకే వ్యక్తికి ఎట్లా దక్కుతుంది అది? మేము అందులో భాగస్థులమే కదా, మేము సైనికులుగా పనిచేసినాం కదా.
కానీ ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ విన్నా కూడా ఒకే ఒక్క పేరు, మందకృష్ణ Madiga.
ఓకే,
దీనికి ఏం చెప్తారు మరి?
ఇప్పుడు ఆయన వ్యవస్థాపక అధ్యక్షులు.
ఆ క్రెడిట్ అంతా ఎవరికి పోయినట్టు?
ఇప్పుడు పోయిన జాతికి వస్తుందండి, ఆయన ఒక్కొక్కరికే పోయినంత మాత్రం ఆయనకు రాదు అది. మేము కాదనం,
ఇప్పుడు ఈ వర్గీకరణ వెనకాల మీ వర్గం కూడా ఉంది అంటున్నారా?
అందరం ఉన్నాం. వర్గం ఏంది? Madiga జాతి ఉంది, Madiga జాతి విజయం అది.
అంతే. కానీ ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయి కాబట్టి నువ్వు వర్గం పరంగా మాట్లాడుతా ఉన్నావు.
అయితే ఇప్పుడు మేము ఎప్పుడు వెంకట్ గారు, మేము విధానాల పట్ల మేము విభేదించుకున్నాం తప్ప మా అందరిది సమాన వాటా ఉంది అందులో, మేము తీసుకునే కార్యాచరణల పట్ల.
సమాన వాటా ఉన్నప్పుడు బయట పబ్లిసిటీ కూడా సమానంగా రావాలి కదా.
అవును,
మందకృష్ణ Madiga గారికి రావడాన్ని ఎట్లా చూడాలి మరి?
అంటే ఇప్పుడు కృషి అంటే ఆయన మొదలుపెట్టిన నాటి నుంచి ఈ యొక్క MRPS ఉద్యమానికి ఫౌండర్గా, వెన్నెముక్కగా ఆయన ఈరోజు పద్మశ్రీ దాకా ఎదిగిండు ఆయన.
అంటే వారి కృషి ఎక్కువగా ఉందా? అవును అవును, బీజేపీ.
ఇక బీజేపీ అంటే మళ్ళీ దాన్ని మనం ఇంకో రకంగా మాట్లాడాల్సి వస్తుంది, దాన్ని వ్యతిరేకిస్తాం.
Yeah, okay.
ఇప్పుడు మనువాదాన్ని బీజేపీ ఇచ్చింది కాదు, అది ఇక్కడ కనబడేది తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ఇచ్చింది తెలంగాణ. ఇలా వర్గీకరణ కాంగ్రెస్ చేసింది, బీజేపీ. కొంతమంది అంటారు వెంకట్ గారు, బీజేపీ సుప్రీంకోర్టు జడ్జిలతోని తీర్మానం ఇప్పించింది, అట్లా తీర్పు ఇప్పించింది అంటారు. అది సాధ్యమైందా అండి?
Okay.
తెలియని వాళ్ళు మాట్లాడతారు, తెలిసిన వాళ్ళు కూడా అదే మాట్లాడతారు. ఏంటంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా మాదిగల పట్ల కట్టుబడి ఉంది, వారికి న్యాయం చేసింది, చేస్తుంది అని చెప్తారు. కానీ అది ఎంతవరకు అది సమంజసం కాదు, కానే కాదు అది.
Okay okay. So మీరు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటారు యాజ్ ఎ వర్కింగ్ ప్రెసిడెంట్గా లాస్ట్ అండ్ ఫైనల్లీ ప్రజలకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు?
ఇప్పుడు మేము ప్రజలకు అంటే మేము వర్గీకరణ పోరాటంలో విజయం సాధించినాం,
సాధించలు.
100% విజయం సాధించినాం. ఆ విజయంలో మేము ఉన్నాం, మేము అసెంబ్లీ ఎక్కిన దగ్గర ఉన్నాం, గాంధీ భవన్ దగ్గర జరిగినటువంటి దాడులలో ఉన్నాం, కేసులలో ఉన్నాం. మా జాతి బిడ్డగా ఇవాళ ఎక్కడైతే ఉన్నాడో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఆయన మీద దాడులు జరిగితే కూడా మేము ఇక్కడ ఉద్యమాలలో పాల్గొని కేసులలో మేము జైలుకు పోయినటువంటి చరిత్ర మాకుంది.
అవును.
ఉద్యమ నాయకులుగా మేము రాష్ట్రంలో ఏ మూలకు పోయినా కూడా మమ్మల్ని నాయకులుగా గుర్తించేటువంటి చరిత్ర ఉంది.
ఓకే. ఇంకో క్వశ్చన్ అడగాలనుకుంటున్నా.
చెప్పండి.
బిఎస్పి పార్టీకి మీరు ఒకానొక టైంలో ఏమైనా సపోర్ట్ చేసిందా?
లేదు లేదు లేదు, చేయలే చేయలే.
చేయలే. ఓకే. ఎందుకంటే మీ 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 జాతి ముద్దు బిడ్డ మన ప్రవీణ్ కుమార్ గారు, ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారు బిఎస్పీకి వెళ్ళారు కదా, సో ఆ రకంగా నేను క్వశ్చన్ అడిగాను.
అయితే ఏది కానీ వెంకట్ గారు, వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు చరిత్రలో ముందుకు పోలేరు.
ఎవరి కోసం అంటున్నారు ఈ స్టేట్మెంట్?
ఎవరైనా కానీ నేను మీరు అడిగిన దానికి నేను చెప్తా ఉన్నాను.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికైనా మీరు అనేది?
అయితే రైట్, వ్యవస్థ కోసం తీసుకునే నిర్ణయాలలోనే మీరు విజయం సాధించగలుగుతారు. వ్యక్తిగత లబ్ధి కోసము, ఇంకేదో కాపాడుకోవడం కోసము.
సూటిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికైనా మీరు చెప్పేది?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి మేము ఎన్నో చేసినాం.
కానీ వారు మిమ్మల్ని పట్టించుకోలేదు, అదేనా మీరు అనబోయేది?
ఇప్పుడు మేము ఆయన చేసినటువంటి స్వేరోగా కావచ్చు, సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ కావచ్చు, ఎంతోమందికి చేసిండ్రు.
అవును.
ఆయన మేము ఆయనను కాపాడుకునే బాధ్యత మా పైన ఉన్నది. అయితే ఎవరినైతే భూస్వాములు దొరలు అని చెప్పేసి మీరు ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చి బిఎస్పి పార్టీలో ఉండి ఆ తర్వాత మళ్ళీ దొర దగ్గరికే మళ్ళీ వెళ్ళడం అనేదాన్ని మేము వ్యతిరేకించుతాం 100%.
Yeah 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 దాన్ని చాలా మంది ఖండించారు కూడా, చాలా మంది ఖండించారు.
మేము కూడా ఖండిస్తాం. మేము ఎక్కడ ఎలక్షన్ కోడ్లో బండి సంజయ్ గారి దిష్టిబొమ్మ కాలబెట్టిన చరిత్ర ఉంది మాకు. ఎలక్షన్ కోడ్లో ఎవరు కాలబెడతారండి వెంకట్ గారు చెప్పండి? పరకాల జైల్లో పెట్టిల్లు మమ్మల్ని.
ఓకే.
అంటే మేము మిమ్మల్ని ఒక జాతి నాయకులుగా మేము గౌరవించుకున్నప్పుడు దాన్ని మీరు దానికి సరి అయిన స్థాయి కలిగి ఉండకపోతే మేము ఎక్కడ చేస్తాం? ఆ స్థాయి మళ్ళా మేము రెస్పెక్ట్ ఇవ్వలేం కదా.
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరలా కేసీఆర్ అంటే కేసీఆర్ గారిని విమర్శించినటువంటి వ్యక్తి మరలా కేసీఆర్ గారికి వెళ్ళడం అనేది మీరు జీర్ణించుకోలేకపోతారు.
ఖచ్చితంగా జీర్ణించుకోము.
ఎస్. ఓకే.
దొర గడిని బద్దలు కొడతాం, మేము ఏనుగు మీద వస్తామని చెప్పేసి మళ్ళీ అక్కడికే పోయి ఉంటే మేము ఎట్లా జీర్ణించుకుంటామండి?
ఓకే.
కరెక్ట్ కాదు కదా.
ఏం చెప్తారు మరి మీరు ఇప్పుడు ఓవరాల్గా?
ఇప్పుడు మేము అనేది ఒకటే భయ్, మేము ఉద్యమం చేసినాం. ఉద్యమాన్ని నడిపించినప్పుడు ఒక ఐదుగురు వ్యక్తులతోని ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమం 30 ఏళ్ళు దాటింది. 30 ఏళ్ళకు దాని ఉద్యమ ఫలితాలు ఇప్పుడు పొందబోతున్నాం మా బిడ్డలు. అంటే ఒక జనరేషన్ అంటే ఒక పిల్లోడు పుట్టి వాడు 20 ఏళ్ళు వచ్చేసరికి వాడిని ఓటక్కు వచ్చే వరకు 20 ఏళ్ళు అవుతుంది. అలాంటిది 2 జనరేషన్లకు అందుకున్నది. ఇప్పుడు మాకు ఏం కావాలి? రాజ్యాధికారం కావాలిగా. మేము వర్గీకరణ సాధించుకున్నాం, రాజ్యాధికారం వైపు మేము పోరాటాలు చేస్తాం.
రాజ్యాధికారం.
రేపొద్దున రాజకీయంగా మేము ఎదగాలి, రేపొద్దున సంక్షేమం పట్ల మళ్ళీ మేము ప్రభుత్వాలను నిలదీయాలి. మేము ఎప్పుడు ప్రజలలోనే ఉంటాం. ఇలా వర్గీకరణ సాధించుకున్నామని చెప్పేసి ఇంతటితో అయిపోయింది కాదు. మా జాతి ఇంకా వెనుకబడి ఉన్నది. ఇదే ప్రభుత్వాల ద్వారా మేము సంక్షేమం పట్ల ఆలోచించాలి.
రైట్, ఫైనల్లీ ముగించేద్దాం.
ఓకే,
జాతి వెనకాల పడి ఉన్నది ఇంకా అని చెప్పేసి మీరు అంటున్నారు కాబట్టి ఫైనల్లీ రేవంత్ సర్కార్కి మీరు ఇప్పుడు ఏం చెప్పి ముగించాలనుకుంటారు?
అవును. రేవంత్ సర్కారుకు మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం. ఖచ్చితంగా మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ అనేది ఇందిరమ్మ కాలం నుండి మాదిగలకు న్యాయం చేసినటువంటి పార్టీ.
మాదిగలకి న్యాయం చేసింది.
మాదిగలు మొదటి నుండి కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉంటారు. ఓటు బ్యాంక్ అది అట్లనే ఉంటుంది,
ఓకే, స్టిల్ నా ఇప్పటికి.
స్టిల్ నా ఉంటుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు మా మాదిగలకు, నేను ఒక మీ Madiga బిడ్డగా అనుకో, ఈ కుర్చీలో కూర్చున్నది మీ ఓడే అనుకొని నా దగ్గరకు వచ్చి మీరు పని చేసుకోండి, నేను చేస్తా అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము రేవంత్ రెడ్డి గారిని మేము కోరేది ఏంటిదంటే, మేము ఈరోజు ఉద్యమంలో ఎంతోమంది అమరులైనలు, ఎంతోమంది జైళ్ళకు పోయినలు, ఆ చరిత్ర ఉన్నది.
ఓకే. అవును.
మా చరిత్రకారులకు, ఉద్యమకారులకు మాకు సంక్షేమం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నుండి మాకు కొంత ఇప్పుడు ఏదైతే ఉందో రాజీవ్ యువ వికాస పెట్టిండ్లు, ఇప్పుడు అప్పుడు దళిత బంధు ఇస్తామని చెప్పేసి కేసీఆర్ గారు పెట్టిండు, అది వాళ్ళ పార్టీ వేళకు పెట్టుకున్నారు.
అవును.
మీరు అంబేద్కర్ అభయహస్తం 12 లక్షలు ఇస్తామన్నారు, దాన్ని కూడా మీరు ప్రవేశపెట్టి మమ్మల్ని గుర్తించి కొద్దిగా ముందు వరుసలో ఉద్యమకారులను గుర్తించి మాకు కొద్దిగా ఆర్థిక భద్రత కల్పించాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం.
రైట్. సో ఇది వాళ్ళ డిబేట్, సారీ ఇంటర్వ్యూ చూసినాను నేను BVR TV news. Until then bye, take care.